నా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరూ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం 91వ అధ్యాయము 11వ వచనము. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును అని వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడిని అన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించి రెండు వెంటనే షాడోస్ పెట్టినాను చూడండి. ఇక్కడ ప్రతిదినము కూడా మనం సాయంత్రకాల ప్రార్థన చేస్తున్నాము, అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాం, ఇంకా స్తుతియాగం చేస్తున్నాం. బైబిల్ అయితే పూర్తిగా రాస్తానండి. 3 సంవత్సరాలు పట్టింది బైబిల్ రాయటానికి. ఇంకా మరి బైబిల్ ధ్యానిస్తున్నాము, ఈ విధంగా చేస్తున్నాము, ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాము. మూడు రోజులు మట్టి ఉపవాస ప్రార్థన చేస్తున్నాం కదండి. గురువు శుక్ర శనివారం ఈరోజు పొద్దు నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ప్రార్థన చేస్తున్నాం కదా. ఇంకా మరి 40 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. ఇంకా ప్రతిరోజు కూడా మరి నైట్ మరి ఉపవాసం ప్రార్థన చేస్తారని నేను దేవుడి వాగ్దానం ఇస్తారని, ఎందుకంటే నన్ను కన్న వాటిని నిన్న వాటిని అందరు తెలియచేయమన్నారు. కోత ఎంత విస్తారం కోసారు కొద్ది అని చెప్పేసి మన సేవ చేయమని అడిగారు. ఆ విధంగా చేస్తుంది మరి అడుగుతున్నారు. మరి షార షార్ అని 3 సార్లు సరందరం ఆడారు. మరి మత్తయి సువార్త 10వ అధ్యాయం 10వ అధ్యాయం అని 3 సార్లు మాడారు. ఆ విధంగా మరి అనేసార్లు దేవుడు అన్ని సేవ చేయమని అడుగుతున్నారు. అందుకే ప్రభా నువ్వే వాగ్దానం ఇస్తే నేను ఇటువలు పెట్టుకుంటాను కదా నాన్న అంటే అప్పుడు తర్వాత వాగ్దానం ఇస్తున్నారు. మరి ప్రతిదినము కూడా నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను నైట్. అప్పుడు దేవుడు వాగ్దానం ఇస్తాడు, దాన్ని ఇటీవల పెడుతున్నాను అనమాట. దేవుడు ఇక్కడ మరి ఏమంటున్నారంటే మరలన్నింటిలో నిన్ను కాపాడటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపిస్తాను అంటున్నారు. అని వెళ్ళి ప్రతి స్థలం నిన్ను కాపాడుతా అంటున్నారు అనమాట. ఇంకా దీర్ఘ నా రక్షణ చూపిస్తా అంటున్నారు. ఎందుకంటే నేను కుడి చేతులు పట్టుకున్నాను, నేను విడవను, నిన్ను ఎడబాయను అంటున్నారు అనమాట. ఆకాశం దగ్గర భూమి కంపించిన నా కృప నిలిచిపోదు అంటున్నారు అనమాట. తండ్రి తన కుమారులు జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు జాలిపడే దేవుడు అనమాట, మన దేవుడు అనమాట. దేవుడైన యెహోవా వారి మీద, దేవుడైన యెహోవా వారి మీద ప్రకాశిస్తారు, వారు యుగములు రాజ్యం చేస్తా అంటున్నారు. దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరం సంవత్సరం ఎల్లప్పుడూ మీ మీద ఉంటాయి అంటున్నారు అనమాట. నేను నిన్ను మోచించాను, ముందుకు భయపడతావు అంటున్నారు అనమాట. ఏ భయం రాకుండా యెహోవా నిన్ను కాపాడుతా అంటున్నారు, నీ ప్రాణం కాపాడుతా అంటున్నారు. ఏ భయం రాదు, ఏ భయం రాదు, నీ తెగులు కూడా సమీపించదని అంటున్నారు అనమాట. నిన్ను రక్షిస్తా అంటున్నారు. నాశకం తెగులు రాకుండా నేను రక్షిస్తాను అంటున్నారు. ఆయన రెక్కలతో నిన్ను కప్పుతా అంటున్నారు, ఆ రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగుద్ది అంటున్నారు అనమాట. ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు అనమాట. మనం పక్కన 1000 మంది పడిన మనకు ప్రక్కన 10,000 మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదంటున్నారు అనమాట. యెహోవాని మనం ఆశ్రయంగా చేసుకున్నాం కాబట్టి, మహోన్నత దేవుణ్ణి మన నివాసంగా చేసుకున్నాం కాబట్టి మనకి తెగులు కూడా సమీపించదని చెప్పేసి అయిపోయినా అని చెప్పేసి నేను మాట్లాడుతాను అనమాట. మనం వెళ్ళి ప్రతి స్థలమైన తోడుగా ఉంటా అంటున్నారు. నీ పాదాలకు ఏ రాయి లేకుండా తమ దూతలకు ఆజ్ఞాపిస్తానంటున్నారు. వారు తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటా అంటున్నారు. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నా నేను తప్పిస్తాను అంటున్నారు. ఆపద నుండి నిత్యంగా మనుషులు దాటిపోయి నీరు జ్ఞాపం చేసుకుంటా అంటున్నారు. నేను నన్ను నమ్ముకున్నా కాబట్టి నేను తప్పిస్తాను అంటున్నారు అనమాట. ఇంకా అందులో నా నామం అతను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను అతను తప్పిస్తాను అంటున్నారు. అతను నామం ఎరిగిన కాబట్టి అతను కనపరుస్తా అంటున్నారు. అతను నాకు మొర్ర పెట్టగానే అతనికి ఉత్తరం ఇస్తా అంటున్నారు. శ్రమలో అతను తోడై ఉంటా అంటున్నారు. అతను విడిపించి అతను గొప్ప చేస్తా అంటున్నారు. ఇద్దరికి తృప్తిపరుస్తూ నా రక్షణ చూపిస్తా అని చెప్పేసి ఏదైనా మాట్లాడుతున్నారండి. నీతి మందు ఖర్జూర వృక్షం ఎదురు లెబనోన్ మీద దేవదారు వృక్షం వారు ఎదుగుతారని చెప్పేసి ఏదైనా మాట్లాడుతున్నారు. ఏదైనా వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సర్వశక్తి మంత్ర ఘనమైన నామానికి ఎలా స్తుతి స్తోత్రం. అతని మీద ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డ అవసరాలు తట్టండి, అక్కడ తట్టండి, కోరికలు తీర్చండి. తండ్రి బిడ్డలకి మంచి జరుగుతుంది. విద్యాశాలతో నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక పరిస్థితుల వరకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యంతో స్వస్పర్శ నివేదనలు దుఃఖం వారు వచ్చిన కుగిన వారు లేకపోతే మిత్రులు రాని మీరు శ్రేణి మీద సిద్ధపడిన తక్కువ చెప్పండి. ఎంత ప్రభు బాగా దయచేయమని మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుంటూ ప్రార్థిస్తాం తండ్రి, ఆమేన్. మీ అందిన ప్రార్థనలు మా కుటుంబం కొరకు కూడా ప్రేయర్ చేయమని మనవి చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.